అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఒక కొత్త కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఆ కుంభకోణం వేల కోట్ల కుంభకోణం. ఆ కుంభకోణానికి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో జరిగింది. ఏంటయ్యా కుంభకోణం అంటే, టీడీఆర్ బాండ్ల పేరుతో వేల కోట్ల దోపిడీ జరిగింది. అది తణుకు మనం కొన్ని పత్రికల దాంట్లో చూసాం. ముప్పై ఆరు కోట్లకి ఏడు వందలు ఇచ్చారండి కారుమూరి నాగేశ్వరరావు సారథ్యం. అలాగే తిరుపతి, అక్కడ సారథ్యం వహించింది కరుణాకర్ రెడ్డి. అక్కడ ఏం జరిగిందంటే, ఒక మురికివాడ, ఒక మురికివాడలో పేదలు నివసించే ఏరియాలో దానికి రోడ్లు వేస్తూ, దాన్ని మీకు వివరంగా చెప్పాలంటే ఏంటంటే, పదివేలు రూపాయలు ఉన్నటువంటి గజాన్ని యాభై వేల రూపాయలు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయించి దాని మీద డబల్ టీడీఆర్లు తీసుకోవడం జరిగింది. అలాగే వైజాగ్లో వైజాగ్లో ఎంవివి సత్యనారాయణ సారథ్యం, తణుకులో కారుమూరి నాగేశ్వర సారథ్యం, తిరుపతిలో కరుణాకర్ రెడ్డి సారథ్యం, అలాగే ఇక్కడ ప్రతి చోట కూడా ఒక సారథ్యంలో. అయితే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో జరిగింది. ఎందుకంటే టీడీఆర్ బాండ్లు ముప్పై ఆరు కోట్ల రూపాయలకి ఇవ్వాల్సినవి ఏడు వందల కోట్లు జరిగిందంటే ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే వల్ల కాని పని. అది పోనీ ఒక చోట జరిగిందంటే రాష్ట్రంలో అనేక చోట్ల జరిగింది. తాడేపల్లిగూడెంలో కూడా జరిగింది, అలాగే విజయవాడలో కూడా జరిగి ఉంటుంటుంది. ఇవన్నీ కూడా వెలికి తీస్తాం మేము. ఇన్ని ఏరియాల్లో జరిగిందంటే ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు, మాజీ మంత్రుల వల్ల కాదు. ఇది ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో జరిగితే అక్కడ ఉన్నటువంటి కమిషనర్లకి సీఎంఓ ఆఫీస్ నుంచి ఇది సీఎం ఆర్డర్ అని చెప్తే జరిగే కుంభకోణం తప్ప ఇది ఆర్డినరీ ఎమ్మెల్యేలు లేకపోతే మినిస్టర్లు చేసేది కాదు. ఇదేంటంటే ఈ కుంభకోణానికి హెడ్ జగన్మోహన్ రెడ్డి, దీంట్లో వాటాదారులు కరుణాకర్ రెడ్డి, కారుమూరి నాగేశ్వరరావు, ఎల్వి సత్యనారాయణ, అలాగే తాడేపల్లిగూడెం దేవాదాయ శాఖ మంత్రి పనిచేశాడు ఆయన. అలాగా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. దీని మీద ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేసింది. ప్రభుత్వం ఎంక్వైరీ చేసింది, ప్రభుత్వం తన పని చేస్తుంది. ఒక పబ్లిక్ వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీకి చెందిన ఇటువంటి వ్యక్తిగా దీని మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది. మేము ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎలాగైతే పోరాడామో ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి ప్రజా ధనం ఏదైతే ఉందో దుర్వినియోగం, ప్రజాధనం దుర్వినియోగం, ఇవాళ బాండ్లు కూడా ఏదో ప్రభుత్వం పుట్టించి ఇచ్చేసింది అనుకోకూడదు. ఇన్ని వేల కోట్ల రూపాయలు బాండ్లు అంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని గండి కొట్టి వాళ్ళ సొంత ఖజానాలో నింపుకోవడానికి చేసినటువంటి మాస్టర్ ప్లానింగ్. కాబట్టి దీని మీద నేను రెండు రోజుల్లో దీని మీద కరెక్ట్ గా లైక్ సిఐడికి కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాను. ఆ సిఐడికి కంప్లైంట్ ఇచ్చే దాంట్లో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి, అలాగే A two, A three, A four ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళ పేర్లతో పాటు అక్కడ పనిచేసినటువంటి కమిషన్లు కూడా సిఐడి ఎంక్వైరీ చేయాలి. అలాగే సిఐడి కూడా ఏదో మామూలుగా ఎంక్వైరీ చేస్తే వీళ్ళు వినే మనుషులు కాదు. జగన్మోహన్ రెడ్డిని కస్టడీకి తీసుకొని ఆ కస్టడీలో విచార విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ నిజాలు బయటకు వచ్చే పరిస్థితులు లేవు. ఇది రాష్ట్రంలో జరిగినటువంటి అనేక కుంభకోణాల్లో ఇది ఒక కుంభకోణం. ఇదేంటంటే బాండ్లు అంటే పేపర్లే కదా, పేపర్లు తీశారు అనుకుంటారు.
కానీ ప్రభుత్వ ఖజానాన్ని కట్టి కొట్టారు. ఇది మళ్ళీ మేమే వస్తాం, జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై వైనాడు నూట డెబ్బై ఐదు మన వస్తాం కాబట్టి కుంభకోణాలు బయటపడవాలి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిజాయితీ పరుడు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి కూడా ఒక నిజాయితీ పరుడు. కాబట్టి ఇవాళ ఈ కుంభకోణం బయటికి వచ్చింది. ఈ కుంభకోణాన్ని ఇంకా లోతుగా దర్యాప్తు చేయాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది. ఎందుకంటే ఇది ఆషామాషా వ్యవహారం కాదు. ఇప్పుడు తెలిసింది దాదాపు రెండు వేల కోట్లే. కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపిస్తే ఇంకా ఎన్ని వేల కోట్లు బయటపడతాయో తెలియాల్సి ఉంది. కాబట్టి నేను లిఖితపూర్వకంగా సిఐడికి దీని మీద కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాను. దాని మీద వెంటనే సిఐడి కూడా యాక్షన్ తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను. ఇది ఎంత దారుణం అంటే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగే వ్యవహారమే కాదు. మీరు చేసిన పని ఏంటంటే ఎక్కడైతే తక్కువ ప్లాట్లు ఉంటాయో, తక్కువ రేట్లు ఉంటాయో అది వాళ్ళు ముందే కొనుక్కొని దాన్ని గవర్నమెంట్ వాల్యూ వంద రెట్లు పెంచుకొని తర్వాత ఈ టీడీఆర్ ఏదైతే ఉందో ఇది డెవలపర్ సుమారు గజ యాభై వేలు ఉంటే లక్షకి ఇస్తారు. ఇది అసలు అంతర్జాతీయ నేరస్తులకి తెలుసు తెలుసు తెలియదు, కానీ వీళ్ళు చేసింది మాత్రం చాలా పెద్ద క్రిమినల్ చర్య. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందనే దానికి లేదు. కాబట్టి దీంట్లో ఏమనుకుంటాగా జగన్మోహన్ రెడ్డిని పెట్టి నేను లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తున్నాను. ఆ కంప్లైంట్ ఇచ్చాక సిఐడి వారు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఆషామాషిగా కాకుండా కస్టడీలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డిని విచారణ జరపాలని నా డిమాండ్ చేయాలి. ఒకసారి ఎంత కుంభకోణం జరిగింది, కుంభకోణం ఎంత జరిగింది? దాదాపు తిరుపతిలో ఐదు వందల కోట్లు, కడపలో ఏడు వందల కోట్లు, అలాగే విశాఖపట్నంలో, అలాగే తాడేపల్లిగూడెంలో అనేక చోట్ల జరిగింది. ఇప్పుడు వచ్చింది ప్రభుత్వం ఒక నిజాయితీ గల ప్రభుత్వం. ఆ ప్రభుత్వం రాబట్టి ఈ నెల రోజుల్లోపే ఈ విషయం బయటపడింది. కానీ మీరు ఒక్కడ ఆలోచించండి, ప్రజలు కానీ మీడియా మిత్రులు కానీ, ఇది మామూలుగా ఎవరో ఒక వ్యక్తి అనుకుని ఒక ఎమ్మెల్యే అనుకుని చేసేది కాదు. గవర్నమెంట్ వాల్యుయేషన్ పెంచాలంటే కలెక్టర్ పెంచాలి. కలెక్టర్ పెంచాలంటే ప్రభుత్వం నుంచి వాళ్ళకి జీవోలు అవ్వాలి. అలాగే ఈ బాండ్లు ఇవ్వాలంటే మున్సిపల్ కమిషనర్లు ఇవ్వాలి. అంటే ఇది మొత్తం కూడా ముఖ్యమంత్రి చుట్టూ ఉన్నటువంటి లింక్ ఇది. ఇది మంత్రి ఒక ఎమ్మెల్యే కాదు. ముఖ్యమంత్రి ఏం చేశాడంటే తనకు బాగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలే, అలాగే తనతో వ్యాపార సంబంధం ఉన్నటువంటి ఎమ్మెల్యేలని పెట్టుకొని ఈ టీబీఆర్ కుంభకోణం చేశాడు. ఇది ఇప్పటి వరకు ప్రభుత్వం దృష్టికి వచ్చింది, రెండు రెండు వేల కోట్ల అంత వచ్చింది. కానీ ఇది రెండు వేల కోట్లతో ఆగే కుంభకోణం కాదు. అందుకే దీన్ని ఈ సిఐడి దర్యాప్తు చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డిని కస్టడీకి తీసుకొని విచారించాలంటుంది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. దీన్ని ఇంతవరకు అయితే వదలం. రేపు ప్రెస్ మీట్ పెట్టాం, రేపు నుంచి దీని సంగతి వదిలేద్దాం, రేపు ఇంకో సబ్జెక్టులు కదా అనుకోవడం. ఈ వ్యవహారం తేలే వరకు దీని మీద నా పోరాటం జరుగుతూనే ఉంటుంది. పోరాటం అనేది ప్రతిపక్షంలోనే చేయాల్సిన పని లేదు. అధికారంలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, వాళ్ళు చేసినటువంటి దోపిడీలు, వాటి మీద కూడా ఈరోజు మీ పోరాటం చేయొచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని సిఐడి విచారించేలాగా ఇదేదో ప్రెస్ మీట్ పెడితే వాళ్ళు విచారించరు. కాబట్టి నేను లిఖితపూర్వకంగా దీని మీద సిఐడికి ఒక కంప్లైంట్ ఇవ్వగలుగుతున్నాం. ఇది మన తెలంగాణ బిడ్డ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి మన ఢిల్లీ గారు ప్రతి మినిస్టర్ని కలిశారు. ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ప్రధానమంత్రి గారిని కలిశారు, అమిత్ షా గారిని కలిశారు, నిర్మలా సీతారామన్ గారిని కలిశారు, ఆరోగ్య మినిస్టర్ గారు, అనేక మినిస్టర్లను కలిసి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన పాటుపడ్డారు. ఆ పాటు పడినటువంటి భాగంలోనే ఈరోజు నిన్న ఈ ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల కలయిక దాని మీద జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలప్పుడు డబ్బులు పంపించినటువంటి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఈ రెండు రాష్ట్రాల అభివృద్ధి గురించి కూర్చున్నారా? పక్కన తెలంగాణ కూడా మన తెలుగు వాళ్ళే, మన వాళ్ళే అనుకున్నాం. తెలంగాణ వేరు, ఆంధ్ర వేరు కాదు, రాష్ట్రాల పేరు వేరు కానీ ప్రజలు తెలుగు వాళ్ళు, మనం ఎక్కడున్నా బాగుండాలి. ఇక్కడికి రావాల్సిన ఇదేంటంటే తెలంగాణ అనేది బాగుంది, ఇది అప్పులు ఊరుకో ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందు చేసి అక్కడ మనకు రావాల్సిన వాటాలు, అలాగే ఏదైతే ఆ నీటిలో రావాల్సినటువంటి వాటాలు, ఇవన్నీ గురించి ఒక అడుగు ముందుకేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో చర్చ జరిగిన తర్వాత ఆయన హైదరాబాద్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో చర్చ చేశారు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పేరుకి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఆ గడ్డి వ్యవహారానికి నిజంగా రేవంత్ రెడ్డి గారిని పిలిచి ఇక్కడ చర్చలు జరపచ్చు. ఆయన కూడా అనుకోరు. చంద్రబాబు నాయుడు గారు మనస్తత్వం ఏంటంటే ప్రజలు మేలు కోరాలి, ప్రజలకు మేలు జరగాలి, మనం ఒక మెట్టు దిగినా పర్వాలేదు అని ఇవాళ రేవంత్ రెడ్డి గారితో చర్చలు జరిపారు. దాని మీద కమిటీ చేస్తున్నారు. చర్చలు జరపగానే ఇది నీది అది నాదే అయిపోదు, ప్రభుత్వాల మధ్య జరగాలని అక్కడ కమిటీలు వేశారు. ఆఫీసర్తో ఒక కమిటీ, అలాగే మంత్రులతో ఒక కమిటీ వేశారు. కాబట్టి ఇవన్నీ కూడా తేలుతాయి. ఎవరైతే ఒకటే చెప్తున్నాం, ఏ శాఖలో కూడా లోపలి లేకుండా జగన్మోహన్ రెడ్డి ఆఖరికి కాదు ఇక్కడ సున్నా వేయించాడు ఈ రాష్ట్రంలో. ఇలాంటి బాండ్లు కానీ, లేదా లిక్కర్ కానీ, లేదా ఇసుక కానీ, లేదా మైనింగ్ మీద కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నేల మాదిగల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా తీయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి మీద నా పోరాటం ఈ రోజు నుంచి స్టార్ట్ చేశా. అది ఫస్ట్ టీవీఆర్ బాండ్ల నుంచి మొదలు పెడుతున్నా. దీన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలి, ఎందుకంటే ఇది ప్రజాధనం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాం.